Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అయితే మనకు ఏపీ వైపుగా తుఫాన్ అయితే మనకు దూసుకు అయితే వచ్చింది. అయితే ఈ తుఫాన్ అనేది మనకు ఎక్కడ తీరం దాటుతుంది, అయితే మనకు ఈ తుఫాన్ కారణంగా అల్పపీడనం కారణంగా మనకు ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మనకు ఈరోజు రాత్రి నుండి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఐఎండీ అయితే వెల్లడించింది. అయితే పశ్చిమ దిశగా కదులుతూ ఇది తమిళనాడు మరియు శ్రీలంక తీరాలకు సమీపంగా వెళ్తుందని చెప్పేసి కూడా అయితే తెలిపింది. సో దీని ప్రభావంతో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో, అలాగే తిరుపతి జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో మనకు ఈరోజు రాత్రి నుండి మనకు రేపు అలాగే ఎల్లుండి మనకు మార్నింగ్ వరకు అయితే ఈ వర్షాలు అనేది భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి మనకు ఇక్కడైతే చెబుతున్నారు. అయితే ఈ వర్షాలు అనేవి ఆల్మోస్ట్ మనకు 3 రోజుల వరకు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా మనకు ఐఎండీ అయితే వివరించింది. అలాగే మనకు మిగతా చోట్ల మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా, అలాగే సముద్రం అలజడిగా అయితే ఉంటుందని, వేటకు వెళ్ళవద్దని చెప్పేసి మత్స్యకారులు కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఏపీ ప్రభుత్వం కూడా ఏంటంటే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో సో వాళ్ళందరినీ వెలికి తీసి సో మనకి ఏంటంటే సురక్షిత కేంద్రాలకు అయితే తరలించాలని చెప్పేసి మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మనకు ఈ అల్పపీడనం ఏంటంటే మనకు ఈ రోజు రాత్రి మనకేంటంటే కొంచెం దగ్గరగా అయితే వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ ఇది మనకు తమిళనాడు మరియు శ్రీలంక మధ్యలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది కాబట్టి మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే కడప జిల్లాల్లో కూడా అయితే మనకు ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఏంటంటే అక్కడ చిత్తూరు జిల్లాలో కూడా మనకి ఈ వర్షాలు అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో మనకు ఉదయం నుండి ఏంటంటే క్లైమేట్ అక్కడ ఏంటంటే వర్షాలు కురవడము, సో మనకు వర్షాలతో పాటుగా చల్లటి గాలులు అయితే వీస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి ప్రజలు. మనకు ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.